అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రాణ ప్రతిష్టకు సంబంధించి ప్రతి ఒక్కరిలో చర్చ మొదలైంది. విగ్రహం ప్రాణ ప్రతిష్టకు ముందు, ప్రాణ ప్రతిష్టకు తర్వాత ఎంతో తేడా ఉంది అంటూ ఆ విగ్రహాన్ని చెక్కిన అరుణ్ యోగి కూడా తన మాటల ద్వారా చెప్పారు. అసలు ప్రాణప్రతిష్ఠ అంటే ఏంటి? ఒక శిలకు ప్రాణం పోయడం అనేది అసలు జరిగే విషయమేనా? ప్రాణం పోసిన తర్వాత ఆ శిలలో దివ్యశక్తులు వస్తాయా? ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం వెతుకుంటూ వెళ్దామా? మొదట ఈ ప్రాణప్రతిష్ఠ ప్రక్రియ ఏంటో చూద్దాం. ఏదైనా ఆలయంలో మనం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసే సమయంలో ప్రాణప్రతిష్ఠ చేయడానికి ఆగమాలను అనుసరిస్తారు. ఆగమాల ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఉపయోగించే విధానాలు మంత్ర, యంత్ర, తంత్రాలు. ముందుగా ఈ మంత్ర, యంత్ర, తంత్రాల గురించి తెలుసుకుందాం. మంత్రం, ఇది సౌండ్ ఎనర్జీకి సంబంధించింది. మంత్రం ద్వారా ఆ విగ్రహంలో మరియు ఆ ప్రాంగణంలో సౌండ్ ఎనర్జీని ప్రవేశపెట్టడం జరుగుతోంది. ఇక యంత్రం, ఇది ఎనర్జీని తీసుకొని ఎనర్జీనిచ్చే ప్రక్రియ. దీనికోసం అనేక లోహాలను, మనులను, వివిధ వస్తువులను వాడతారు. ఇది ఒక బ్యాటరీ లాంటిది అనుకుంటే మంత్రాల ద్వారా బ్యాటరీ ఛార్జ్ చేయబడుతుంది అని అర్థం. అది అక్కడికి వచ్చిన వారికి దానిలోని శక్తిని విడుదల చేస్తుంది. ఇక మూడవదైన తంత్రం. తన్ అంటే శరీరం. శరీరం నుండి ప్రాణశక్తిని పైన చెప్పిన రెండు విధాల ద్వారా ఆ విగ్రహంలో ప్రవేశపెడతారు. అక్కడ జరిగే హోమాలు, హోమం చేసేవారు, యజమానులు, వీరి నుంచి ప్రాణశక్తి ఆ విగ్రహానికి చేరుతుంది. అందుకే ఈ ప్రక్రియ జరిపేవారు, జరిపించేవారు అత్యంత నిష్ఠతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఉదాహరణకు మోడీ గారిని తీసుకుంటే ఆయన పదకొండు రోజులు దీక్షలో ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతేకాకుండా ఆయన అనేక పుణ్యక్షేత్రాలు తిరిగి అక్కడ శక్తిని తనలోకి తీసుకొని ప్రాణప్రతిష్టకు వచ్చారు. ఆయన దర్శించిన స్థలాలలో కొన్ని శ్రీరామచంద్రుడు తిరిగిన స్థలాలు, ప్రతిష్ఠ చేసిన స్థలాలు. ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి నుండి విగ్రహానికి ప్రాణశక్తి వస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా, విగ్రహం ప్రాణప్రతిష్టకు ముందు, ప్రాణప్రతిష్ఠ తరువాత నిజంగా ప్రాణం పోసుకున్న ఒక దివ్య శక్తిలా కనిపించడానికి కారణం ఏంటి అనేది. అందుకే ఆలయాలకు వెళ్ళినప్పుడు చాలా శుభ్రంగా, చాలా నిష్టగా, నియమంతో ఆలయంలో ప్రవేశించాలి. అప్పుడే ఆలయంలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మనకు, మనలో ఉన్న కొత్త శక్తి ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ప్రాణప్రతిష్టకు సంబంధించి నాకు తెలిసి సోషల్ మీడియాలో నేను తెలుసుకున్న సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేశాను. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మన శాస్తా భక్తి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రాణ ప్రతిష్టకు సంబంధించి అనేక మందికి అనేక అనుమానాలు ఉన్నాయి కాబట్టి వీలైనంతగా ఈ వీడియోని షేర్ చేసి నాకు మీ అందరూ సపోర్ట్ చేయండి.